హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. నాకైతే హ్యాపీ సండే కాదు, ఫీవర్ వస్తుంది, లేట్గా లేచిన, సామాన్లు కూడా చాలా ఉన్నాయి కడగాల. ఆఫ్టర్నూన్కి మటన్ కర్రీ తెచ్చినాడు మా ఆయన, మటన్ కర్రీ చేయాలా, ఇంకా రైస్ చేయాలా. చేస్తూ పోతే ఈవినింగ్ వరకు కూడా నా పని కంప్లీట్ అయ్యేలా లేదు ఈరోజు. సో లేట్ లేకోకుండా వర్క్ అయితే స్టార్ట్ చేస్తా. ఫస్ట్ సామాన్లు ఎన్ని ఉన్నాయో, అసలు వంట రూమ్ ఎట్టుందో ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఏంటో ఒక్క రోజన్నా అట్లా రెస్ట్ తీసుకుందాం అబ్బా అంటే కుదరట్లేదు. అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది టైంకి టైంకి. కొత్తిమీర, అల్లం, కరివేపాకు, ఇది వచ్చేసి తెల్లగడ్డలు అయిపోయింటే తీసుకురమ్మన్నా. అరటి పండ్లు, వాటర్ పట్టాలా. మా పాప ఇంట్రెస్టింగ్గా మూవీ చూస్తుంది. ఇల్లంతా చూడండి ఎట్లుందో, ఒక్కసారి ఒక లుక్ వేసేయండి మా ఇల్లు మొత్తం. మళ్ళీ ఫైనల్గా ఎట్లుందో చెప్తాను. ఏం చేస్తున్నావు? ఎక్కడ చూసినా బట్టలు కావాలబ్బా నిజంగా. బాబోయ్, ఇదంతా సర్దుకునే తలకి నాకు బ్యాక్ పెయిన్ ఇంకా డబల్ అవుతుంది ఫ్రెండ్స్ నిజంగా. బయట అంటే ఏముండదులే. చూడండి, ఇక్కడ ఎవ్వరు లేకపోయినా ఫ్యాన్ ఉంటుంది, లైట్ ఉంటుంది, ఎప్పుడూ అంతే. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా. స్నానం చేసుకుందిరా నువ్వు స్వీటీ, నీకు నీళ్ళు కాయినాయి తోడుతా పోసుకుందిరా. స్కూల్ లేకోకుంటే ఇంకా మా పాపని స్నానానికి ఖచ్చితంగా ఒక గంట బంగపోవాలి. రామ్మ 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 అని. ఆ నీళ్లు కాంచి దాదాపు హాఫ్ అన్ అవర్ అయింది. అప్పటి నుంచి చెప్తాను, ఇప్పుడు కూడా కదలలేదు. పోయి ఛార్జింగ్ పెట్టి మరీ ట్యాబ్ చూసుకుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సామాన్లు క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. టైం వచ్చేసి 12 అవుతుంది. అంటే 12 వరకు సామాన్లు ఒకటి క్లీన్ చేస్తున్నా అనుకున్నారు, మిగతా పని కూడా కంప్లీట్ చేసుకున్నాను చాలా వరకు. ఇప్పుడు మటన్ లేకైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు ఎప్పుడు ఇంకా మొన్న అలా జరిగినప్పటి నుంచి మసాలా వేసేటప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది. రీసెంట్గా మిక్సీ దగ్గర మొత్తం మసాలా అంతా పడింది కదా, అది గుర్తొస్తుంది అనమాట. అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా మటన్ కర్రీ ఒకటి చేసేస్తే అడిగి ఒక పని అయిపోతుంది. ఇంకా నేను స్నానం కూడా చేయలే, చండాలంగా ఉన్నా. అందుకే ఫేస్ చూపించకుండా మాట్లాడుతాను అనమాట. మళ్ళీ మీరు భయపడతారు కదా.
ఇది తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టినాను, ఇప్పుడు తీసిన అనమాట బయటికి. మిక్సీకి అయితే పెట్టేసాను. మా పాపకి తల దూతానంటే కూడా మనసు ఒప్పట్లేదు అనమాట, అట్లే ఉంటుంది ఇంకా ఎంతసేపు అయినా సాయంకాలం వరకైనా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఆ లోపు కర్రీ పెట్టేసి తర్వాత ఈ నీళ్ళు నాకే అనమాట, స్నానం చేసుకోవాలా. ఏం చేశారు ఫ్రెండ్స్ ఈరోజు సండే స్పెషల్ ఏం చేశారు మీ ఇంట్లో? ఆనియన్స్ అయితే లేవు, అయిపోయినాయి. మా లక్కీ అయితే ఇంక తింటే వేసేచ్చాడు, యాడన్నా సామాన్ల లోపలికి వేసేచ్చాడు వాడు. మసాలా అంతా వేసేసిన, ఇప్పుడు ముక్కలు కూడా వేసిన ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వేసి కొన్ని అలాగే ఉప్పు వేసి మూత పెట్టేస్తే కరెక్ట్గా ఒక 8 విజిల్స్ వచ్చినాయంటే చాలు, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్ అయితే పెట్టేసా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి సామాన్లు, సారీ సామాన్లు అనేది వస్తుంది వంట రూమ్ నుంచి బయటకు వచ్చినా కాబట్టి. ఇది వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, అవి అయితే ఆరబెట్టాలా. చూడండి, అమ్మయ్య ఇంకొక పని అయిపోయింది, ఇంకా నేను రెడీ అవ్వచ్చులే అనుకున్న లోపు ఇంకొకటి గుర్తుకొస్తుంది అనమాట. ఏం చేద్దామండి, ఇప్పుడు ఇవి అయితే ఆరబెట్టాలి. పాపం మా పాప నేను వీడియో తీస్తానా అని మ్యూట్లో పెట్టుకుంది, చాలాసేపు అయింది. అంతా అయిపోయినాక ఇవన్నీ మడత పెట్టాలా. ఇవైతే 2 రోజులు 3 రోజుల నుంచి అట్లే ఉన్నాయి. అయిపోయిందా దాంట్లో ఛార్జింగ్ అప్పుడే?
3.
పొద్దున్న దానికి ఎప్పుడో పెట్టాను అవే.
అప్పుడే పెట్టినా కానీ ఇప్పుడు వరకు అది 3నే ఎక్కుతుంది.
సరిగా పెట్టిండవు నువ్వు.
నేను నీడ పెట్టే పెట్టినా, సరిగానే పెట్టినా.
ఇప్పుడు నీకు సౌండ్ వచ్చిందా పెట్టినప్పుడు? సరే సరేలే, ఉందిలే, ఎక్కుతానులే. ఇప్పుడు ఈ మంచం మీద ఉన్న బట్టలు మొత్తం సర్దడానికి వచ్చిన ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత అనమాట ఇంకా మనం రెడీ అయ్యేది. వద్దులేండి ఫ్రెండ్స్, అబ్బా సండే వచ్చేనే ఇంకా డబల్ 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 పని.
మా ఇంట్లోనే ఇంతనా లేకపోతే అందరి ఇళ్ళల్లో ఇట్లేనా అని అనిపిస్తుంది. అంటే పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అసలు ఇవి ఇడిసిన బట్టలేవో ఉతికినవేవో ఏం అర్థం కావన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వేసినారు ఇడిచేసి. నావి కూడా కలిపేస్తారు. నేను ఒక చోట పెడితే ఇంకా అవి కూడా తీసుకొని పోయొచ్చారనమాట. ఎట్లో ఇంకా చైర్లో ఒకటి మడత వేసి పెట్టినా కాబట్టి అవి అట్లే ఉన్నాయి, లేకపోతే ఇంకా దాళ్ళను కూడా కలిపేసి చూడాలన్నమాట. ఎవరు మా ఆయన అట్లే చేస్తారు, స్వీట్ కూడా అట్లే చేస్తుంది. ఇంకా లక్కీ కాడికంటే తెలియదు కాబట్టి వాడేం ముట్టుకోడు, వీళ్ళిద్దరే అనమాట. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట, బాత్ చేసి. ఫ్రెండ్స్ నాకైతే పెయిన్ ఎక్కువ అయిపోయింది, బ్యాక్ పెయిన్. అబ్బా అవ్వట్లేదు అనమాట. ఇంజక్షన్ అయితే వేయించుకొచ్చుకోవాలి ఫస్ట్. ఇంకా ఇప్పుడైతే స్వీటీకి అన్నం పెడుతున్నా ఫ్రెండ్స్. కర్రీ అయితే అయింది, చాలాసేపు అయింది కర్రీ అయ్యి.
మా స్కూల్లో ఒక పిల్లోడు మా రోలోనే మా వెనకాల బెంచ్
వెనకాల బెంచ్
ఒక పిల్లోడు రెడ్డి రిత్విక్ అనే పిల్లోడు.
ఏం పేరు?
రెడ్డి రిత్విక్.
రెడ్
రెడ్డి రెడ్డి రిత్విక్.
రిత్విక్ రెడ్డినా? ఓకే ఓకే.
ఆహా కాదు, వాని పేరు ముందు రెడ్డి ఉంటుంది.
అదెట్లాలే,
నిజంగా వాని పేరు ఎప్పుడు చూసిన ఎగ్జామ్లో REDDY RATHIVWK అని రాస్తారు.
లేదులే అట్లా పెట్టుకుంటారు.
రెడ్డి రిత్విక్ అని పెట్టుకున్నారు.
చూడు నువ్వు ముక్కలు చూడు మా ఫస్ట్, మళ్ళీ
సరేలేమో.
కలుపుకుంటావా? కలిపిల్లా? కలిపిల్లా కలుపుకుంటావా?
కలుపుకుంటా.
దా కూర్చుందిరా.
కూర్చోకుండా నిలబడుకొని తినాలే.
ఈ అతికుతలకేం తక్కువ లేదులే, తిను ఫస్ట్. బాటిల్ పెట్టుకున్నావే ఫ్రిడ్జ్లో. ఫ్రెండ్స్ నేను కూడా జస్ట్ ఇప్పుడే తిన్నాను అనమాట, మటన్ కర్రీ అన్నము. అయితే పెరుగన్నం తినలేదు, ఎందుకంటే నైట్ పెరుగు ఉంది, అది పుల్లగా ఉంటుంది, నాకు అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా మా స్వీటీ అయితే అస్సలు పెరుగన్నమే తినదనమాట. అరటిపండు కూడా తింటానా. మా లక్కీ కూడా అస్సలు పెరుగన్నం తినడు, ఇట్లా అరటిపండు అయితే తక్కువ. ఇంతకుముందు బాగా తింటుండే, ఇప్పుడైతే అస్సలు తినడు. తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? సో ఏంటి అంటే నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. రీసెంట్గా ఒక వీడియో అయితే చేశాను కదా, కువైట్ ప్రసాద్ the incidents గురించి వాళ్ళది. ఏమన్నా నేను కొద్దిగా తొందరపడినానా అనిపిస్తుంది ఆ వీడియో. ఆ వీడియో పెట్టి ఏమన్నా తొందరపడ్డానా అనిపిస్తుంది, నిజానిజాలు ఏమన్నా తెలుసుకోకోకుండా. అంటే ఇప్పుడు ఏమని వస్తున్నాయంటే వార్తలు, ఆ అమ్మాయి తాత నన్ను ఏం చేయలేదు అని చెప్పి ఏదో వీడియో కాల్ లీక్ అయింది. అంటే అది ఏమన్నా పిల్లని బెదిరించి ఏమన్నా అట్లా చెప్పించారో తెలీదు. ఇంకా లేదంటే నిజంగా అక్కడ ఏం జరగలేదో తెలియదు. ఏమో ఫ్రెండ్స్, టోటల్ కన్ఫ్యూజ్ అవుతున్నా. బట్ ఏమన్నా ఆ వీడియో పెట్టి అనవసరంగా తొందరపడ్డానేమో అనిపిస్తుంది నాకు. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకు నిజానిజాలు ఏంటో తెలియవు కదా, జస్ట్ అక్కడ జరిగిన సంఘటన వాళ్ళు చెప్పే విధానం అయినా ఒక్కటైతే ఆలోచించగలుగుతున్నాను అనమాట. ఏ తండ్రి అయినా తన కూతురికి ఇట్లా జరిగిందని ఇంత ఓపెన్గా చెప్పుకోరు కదా, అది కూడా పూసగుచ్చినట్టు ప్రతి విషయాన్ని అంత క్లియర్ కట్గా అయితే చెప్పడు కదా. అండ్ ఆ పిల్ల కూడా ఒకసారి మనం ఆలోచిద్దాం, ఆ పిల్ల కూడా ఒకవేళ వాళ్ళు ఏదైనా అరుస్తున్నప్పుడు, తిడుతున్నప్పుడు, కొడుతున్నప్పుడు, లేదంటే ఈ విధంగా చెప్పచ్చు కదా వాళ్ళకి, ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలనుకున్న వాళ్ళ మమ్మీకి కానీ వాళ్ళ డాడీకి కానీ, అంటే తాత నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు అట్లా చెప్పచ్చు కదా. ఈ విషయాన్నే చెప్పింది అంటే అందులో ఎంతో కొంత ఉంటుంది కదా, నిజమే ఉంటుంది కదా అని నేను అట్లా ఆలోచించిన. సో నిజంగా నాకు ఈ వీడియో గురించి నేను థింక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు ఆ వీడియో ఉంచాలా డిలీట్ చేయాలా నాకేం అర్థం కాలే. చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఓకే, మనకు ఒక మానవత్వంతో నేను ఆ వీడియో చేశానే కానీ నాకేదో వ్యూస్ లైక్స్ కోసం అయితే నాకు కానే కాదనమాట. సో అందులో ఏదన్నా ఉంది అంటే ఆ న్యూస్ ఫేకు అనేది నాకు తెలిస్తే ఎట్లా జనాలందరికీ తెలుస్తుంది. ఒకవేళ ఫేక్ అయితే అప్పుడు నేను వెంటనే డిలీట్ చేసేస్తా. నేను అస్సలు దానికి వచ్చే వాచ్ అవర్ కానీ దానికి వచ్చిన వ్యూస్ సబ్స్క్రైబ్ నాకు ఏది అక్కర్లేదు. నేను ఏదైనా ఇలాంటి వాటికి రియాక్ట్ అవుతున్నానంటే నాకు కొంచెం మానవత్వం ఉంది కాబట్టి అట్లాంటి వాటికి నేను రియాక్ట్ అవుతూ ఉంటాను అనమాట. అంతే, నాకు ఏదేదో ఆశించి అయితే కానే కాదనమాట. సో నేనైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా దాని గురించి. ఈ కేసు ఒక కొలిక్కి వస్తే అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది, అంతవరకు దాన్ని అట్లే ఉంచుతాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మటన్ కర్రీ రైస్. మరి సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నేనేమన్నా దీని గురించి ఏమన్నా రాంగ్ మాట్లాడానా, కరెక్ట్ మాట్లాడానా నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం కన్ఫ్యూజన్లో ఉండా అనమాట, టోటల్ కన్ఫ్యూజ్. Bye friends. Sir మడతలు పెట్టు పెట్టురా.